ఈ గుంటూరు నగరంలో పేద పేద బడుగు బలహీన వర్గాల ప్రజల పక్షాన పోరాటాలు నిర్వహించారు కామ్రేడ్ మల్లయ్య లింగం గారు, అదేవిధంగా కామ్రేడ్ వల్లూరు గంగాధరరావు గారు, కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు, అదేవిధంగా కామ్రేడ్ మాలకొండయ్య గారు, అదేవిధంగా గోగినేని సూర్యం గారు, కామ్రేడ్ సుబాని, కామ్రేడ్ రామచంద్రయ్య, జంగాల సీతారామయ్య, ఇట్లా ఎంతోమంది పేదల పక్షాన్ని నిలబడి పోరాటాలు నిర్వహించి వారి అనంతరం ఈరోజు రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారు, కోట మాలతి గారు అనునిత్యం కార్మికుల పక్షాన, ప్రజల పక్షాన నిలబడుతూ అనేక పోరాటాలు నిర్వహించినటువంటి ఘనమైన చరిత్ర ఈ గుంటూరు నగర పార్టీకి ఉన్నది. దాని వారసత్వంగా బాధ్యతలు స్వీకరించినటువంటి మేము ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి యాభై ఏడు డివిజన్లలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరొక వైపున మనం గమనించే గమనించినట్లయితే అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి కార్పొరేటర్లు, అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి కార్పొరేటర్లు మారుతూ ఉన్నారు తప్పితే ప్రజల యొక్క సమస్యలు తీరడం లేదు, వాళ్ళ గోడు పట్టించుకోవడం లేదు. చిన్నపాటి వర్షానికే మోకాలెత్తు నీళ్ళు వచ్చి ఇళ్లలోకి పోతున్నటువంటి కాలనీలు ఈ స్వతంత్ర భారతదేశంలో, అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో నేటికి ఉంటా ఉన్నాయి. గుంటూరు నగరపాలక సంస్థ పన్నులు వసూలు చేయడంలో ఎంతో శ్రద్ధ తీసుకుంటూ ముక్కు పిండి మరీ పన్నులు వసూలు చేస్తూ ఉన్నారు, వడ్డీలతో సహా వసూలు చేస్తూ ఉన్నారు. ఆ డబ్బంతా కూడా ప్రజలకు వినియోగిస్తూ ఉన్నారా, రోడ్లు నిర్మిస్తూ ఉన్నారా, కాలువలు అనేటువంటి సమస్యలు ఇంకా ఈ గుంటూరు నగర ప్రజల్ని వేధిస్తూ ఉన్నాయి. నూతనంగా ఏర్పడినటువంటి గుంటూరు నగర కార్యవర్గం, అదేవిధంగా సిపిఐ గుంటూరు నగర సమితి ప్రజల్లోకి వెళ్ళి అన్ని డివిజన్ల యొక్క ప్రజల సమస్యలు పరిశీలించి తెలుసుకొని వాళ్ళని సమీకరించి రాబోయే రోజుల్లో ఆ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి మీ తరపున తెలియజేస్తా ఉన్నాం.